Welcome to TR TV. నేను మీ అనిల్. ఇది రైతులు చూడాల్సిన వీడియో, ప్రతి రైతు షేర్ చేసుకోవాల్సిన వీడియో. ఎందుకంటే రైతు భరోసా కింద వాళ్ళు ఇస్తా అన్న డబ్బులు ఇంక ఇవ్వలే, రుణమాఫీ ఇంకా అవ్వలేదు. ఇంకొక మాట తీసుకొని వస్తా ఉన్నారు ప్రతి రైతుల కోసము. ఏదైతే బోనస్ అని చెప్పారో సన్న వడ్లకి దాదాపుగా 500 రూపాయలు ఒక కింటానికి ఇస్తామని చెప్పారు. దాని మీద కాంగ్రెస్ గవర్నమెంట్ నెక్స్ట్ పంట అంటే ఈ వానాకాలం పంట ఏదైతే ఉందో ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తామన్నట్టు కూడా మంత్రి చెప్తా ఉన్నారు. దాదాపుగా వరి బోనస్ కి 2,000 కోట్ల రూపాయలు కేటాయించారు. క్వింటానికి 500 ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ ఏడాది నుంచి అమల్లోకి తీసుకొస్తామన్న మంత్రి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించిన 33 రకాల సన్నం రకం వరి ధాన్యాలు వివరాలు సైతం వెల్లడించారు. వానాకాలం ఉత్పత్తి అంచనా 40 లక్షల క్వింటల్లో ఉంటాయని కూడా అంచనా వేస్తా ఉన్నారు. ఆ లెక్కలేసుకుంటున్న వ్యవసాయ శాఖ అధికారులు గతేడాది సీజన్తో దిగుబడితో పోలిస్తే అందుకు తగిన అంచనాలు సైతం సిద్ధం చేస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా రైతు భరోసాకి 5,500 కోట్ల రూపాయలు కేటాయించినట్టు కూడా తెలుస్తా ఉంది. సన్నాలు పండించే రైతులకి క్వింటానికి 500 రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించ తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు దీనిని అమలు చేసేందుకు సిద్ధమవుతా ఉంది. ఈ సంవత్సరం నుండి దీనికి అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సైతం ప్రకటించారు. ధాన్యం కొనుగోలు సమయంలో బోనస్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇందులో 33 రకాల సన్నం వరి ధాన్యాలు వివరించి సైతం వెల్లడించారు. ఈసారి వానాకాలం సీజన్లో ఎన్ని లక్షల టన్నుల వరి ఉత్పత్తి అవుతుంది, ఇందులో నేరుగా రైస్ మిల్లులకి విక్రయించేది ఎంత, సొంత అవసరాలకి ఉంచుకునేది ఎంత వివరాలు కొనుగోలు కేంద్రాల దగ్గర తీసుకుంటున్నారంట. వ్యవసాయ శాఖ అధికారులు లెక్కలేసుకొని గత వానాకాలంలో వరి దిగుబడితో పోల్చుకొని అంచనా వేస్తా ఉన్నందుకు మొత్తం రంగం సిద్ధం చేయడానికి వాళ్ళకి బ్యాంకులో 500 రూపాయలు వేయడానికి, క్వింటానికి 500 రూపాయలు వేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తా ఉంది. గత ఏడాది దాదాపుగా 47 లక్షల టన్నుల వరి ధాన్యం పండించారంట. గత ఏడాది వానాకాలం సీజన్ లో మొత్తము 65 లక్షల ఎకరాల వరి సాగైంది. ఐకేపీ కొనుగోలు కేంద్రాల సెంటర్లు దాదాపుగా 47 లక్షల టన్నుల పైగా ధాన్యం వచ్చినట్టు వ్యవసాయ శాఖ అధికారులు గణాంకాలు వెల్లడిస్తా ఉన్నాయి. ఈ ఆగస్టు 7వ తేదీ నాటికి 25.59 లక్షల ఎకరాల వరి నాట్లు పూర్తయ్యాయి. గతేడాది ఇదే సమయానికి 34.37 లక్షల ఎకరాలు ఉన్నట్టుగా మనకైతే గణాంకాలు అయితే చెప్తా ఉన్నాయి. వాటి ప్రకారం మేము వేయబోతాము, డబ్బులు వేస్తామన్నట్టు కూడా చెప్తా ఉంది. సాగునీటి సౌకర్యం అందకపోయినా 65 లక్షల ఎకరాల్లో వరి సాగు అవుతుందని, కానీ ఈసారి మాత్రం సాధారణంగా సాగుతో పోలిస్తే 44.47 మాత్రమే కార్యరూపం దాల్చడంతో ఉత్పత్తి సైతం తగ్గిపోతుందని అంచనా వేస్తా ఉన్నారు.
గత ఏడాది వానాకాలం వరి దిగుబడి అంచనా 99.31 అంటే 99.31 లక్షల టన్నుల ఉత్పత్తికి అందులో సగం మాత్రమే సాధ్యమైంది. ఈసారి సైతం అదే తీరుగా ఉండవచ్చని వ్యవసాయ శాఖ భావిస్తుంది. సాగులో తేడా గత ఏడాది ఆగస్టు 7వ తేదీ నాటికే 34.37 లక్షల ఎకరాలకి వరి సాగుతుంది. ఈసారి మాత్రము 35.58 లక్షల ఎకరాలకే పరిమితమైంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ రైతులకు సంబంధించి ఏదైతే బోనస్ 500 రూపాయలు అనేది చాలా వరకు అది ఎవరైతే ఉన్న వాళ్ళకి ఎక్కువ పంట పండించిన వాళ్ళకి ఇబ్బందే, తక్కువ పంట పండించే వాళ్ళకి కూడా ఇబ్బంది. ఎందుకు అట్లా అంటున్నా అంటే ఎక్కువ పండించే వారు డైరెక్ట్ మిల్లుకు తీసుకొని అమ్ముకునే నేపథ్యాలు ఉంటాయి. ఆ నేపథ్యంలో వీళ్ళు బోనస్ ఇస్తా ఉన్నారని ఆ 500కి కొంత కకృతి పడి రైతులు కొంత ఇబ్బంది పడి మరి ఆ పంటను ఏదైతే ఐకేపీ సెంటర్లో అమ్ముకోవాలని చూస్తే అక్కడ ఒత్తిడి అనేది ప్రెజర్ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఆ ప్రెజర్ గవర్నమెంట్ మీదే పడుతుంది. సో అక్కడ ఈ 500 రూపాయలు ఇచ్చేది గతంలో ఏమన్నారంటే ప్రతి పంటకి ఇస్తాము అంటే ఏ ఏ రకమైన వడ్లకి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు సన్న రైతు ఏవైతే సన్న వడ్లు పండిస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్తా ఉన్నారు. సో ఇక్కడ కొంతవరకు గవర్నమెంట్ మీద ప్రెజర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. డైరెక్ట్ మిల్లుకి వెళ్ళే వాళ్ళు కూడా ఐకేపీ సెంటర్లు అమ్ముకునే దాఖలాలు కనబడతాయి కాబట్టి అక్కడ కొంత ప్రెజర్ ఏర్పడతా ఉంటది. పెద్ద రైతు ఎవరైతే ఉంటారో డైరెక్ట్ ఆ మిల్లు కాడికి వెళ్ళే నేపథ్యం ఉంటుంది కాబట్టి అలా కాకుండా వీళ్ళు డైరెక్ట్ ఐకేపీ సెంటర్లకు రావాల్సి ఉంటుంది. సో అక్కడ కొంత ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. నిజంగా ఈ 2,000 కోట్లు అనేది నిజంగా రైతులకు అందిస్తారా అనేది కూడా ఆలోచించాలి. ప్రశ్నార్థకంగా మారిపోయింది. రుణమాఫీ అయితే 100% చేయలేదు, చేస్తామని చెప్పారు, చేస్తాం, ఏ చేస్తాం ఆ చేస్తామని చెప్పిన గవర్నమెంట్ ఇంతవరకు కూడా రుణమాఫీ సంబంధించి చేయలేక కొంతమంది చాలా మంది రోడ్డు ఎక్కిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. మరి ఈ 2,000 కోట్ల రూపాయలు ఈ 500 రూపాయలు బోనస్ అనేది మరి ఎంతమందికి చేరితే దాదాపుగా ఇప్పటికీ మన వ్యవసాయం పండుతున్న పంట 32.49 లక్షల క్వింటాల ఉందంట. అంటే ఇప్పటి వరకు అంచనా వేశారు అంతవరకు వస్తుందని. మరి దానికి అయ్యే బడ్జెట్ 2,000 కోట్లు కేటాయించారు. మరి ఇక్కడ బడ్జెట్ కూడా తక్కువనే ఉంది. మరి అంత పండించిన పంటకి మరి వీళ్ళు 500 ఇస్తా అంటారు కాబట్టి మరి ఎంతవరకు మరి ఇయ్యగలుగుతారు? మళ్ళీ దాంట్లో ఎవరికి ఇస్తారు అంటే గతంలో అయితే మరి ఈ రైతు భరోసా అయితే 5 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తా ఉన్నారు. ఈ బోనస్ అనేది కూడా మరి ఏమైనా లిమిట్ పెడతారా, ఇన్ని క్వింటాల వరకు ఇస్తారా, లేకుంటే పండించిన ప్రతి గింజకి ఇస్తారా అనేది కూడా కొంత ఆందోళనగా ఉంది. మరి ఎంతవరకు ఇస్తారనేది చూడబోవాలి. మరి రైతులకి కొంత అన్యాయం జరుగుతూ ఉంది. మరి రైతులకి మరి అందరికి ఇస్తారా? మరి దాంట్లో కూడా రేషన్ కార్డు అని ఆధార్ కార్డు అని భేదాలు చూపించి కొంతమంది కట్ చేపించే దాఖలాలు కనబడతాయి అనేది ఈ వర్షాకాలం పంటలో చూడబోవాలి. మరి మాట నిలబెట్టుకుంటుందా, మాట తప్పుతుందా కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ముందు ముందైతే చూస్తాం.